ఒకప్పుడు ప్రశాంతమైన అడవిలో వేగంగా పరిగెత్తే కుందేలు మరియు నెమ్మదిగా పరిగెత్తే తాబేలు ఉండేవి. కుందేలు ఎప్పుడూ తన వేగం గురించి గొప్పగా చెప్పుకునేది మరియు తాబేలును ఎగతాళి చేయడం అతనికి చాలా ఇష్టం. ఒకరోజు కుందేలు తాబేలుని చూసి నవ్వి, నువ్వు చాలా నెమ్మదిగా ఉన్నావు, నువ్వు ఎక్కడికి చేరుకోలేవు అని చెప్పింది. తాబేలు కొంచెం బాధగా ఉండి కుందేలును పరుగు పందెంకు సవాలు చేసింది. కుందేలు అది సులభంగా గెలుస్తుందని భావించి సంకోచించకుండా సవాలును అంగీకరించింది. రేస్ ప్రారంభమైంది మరియు కుందేలు ముందుకు దూసుకెళ్లి తాబేలును చాలా వెనుకకు వదిలివేసింది. తాను గెలుస్తానని నమ్మకంగా కుందేలు ఒక చెట్టు కింద నిద్రపోవాలని నిర్ణయించుకుంది. ఇంతలో తాబేలు తన నెమ్మదిగా కానీ స్థిరమైన వేగంతో కదులుతూనే ఉంది, ఎప్పుడూ ఆగలేదు. కుందేలు మేల్కొన్నప్పుడు తాబేలు దాదాపు ముగింపు రేఖ వద్ద కనిపించింది. కుందేలు పట్టుకోవడానికి పరిగెత్తింది, కానీ చాలా ఆలస్యమైంది. తాబేలు అప్పటికే రేసును గెలిచింది. కుందేలు ఆశ్చర్యపోయి తాబేలును అడిగింది, నువ్వు ఎలా గెలిచావు? ఏ నెమ్మదిగా మరియు స్థిరంగా ఉంటేనే రేసు గెలుస్తుంది అని తాబేలు బదులిచ్చింది. కథలోని నీతి ఏమిటంటే, ఇతరులను తక్కువ అంచనా వేయకండి మరియు ఎల్లప్పుడూ మీ స్వంత వేగంతో ముందుకు సాగండి.